నిద్ర వస్తుందండి నాకు రావట్లేదు అవును రే నా మూలంగా సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ సర్వనాశనం అయిపోతుందా మరి ఇందాక అన్నావు నేను కన్నాలు వేసుకుని బతకాలా అక్కర్లేదండి మరి ఇందాక అన్నావు అవును మేమందరూ టికెట్ లేకుండా ప్రయాణం చేస్తున్నావా అన్నా ఉంటారు సార్ అన్నాడు మర్చిపోయా ఇందాక టీసీ చేయి లాగింది ఎవరంటే ఏలు చూపిస్తావా అంటే ఏలు ఖాళీగా ఉంటే చూపించాలి సార్ ఖాళీగా ఉంటే ఏలు చూపించేస్తా అంటారు నువ్వు ఏలు ఇచ్చేస్తాను ఇరవై వెయ్యి రూపాయలు తీ అంటే అంటే వెయ్యి రూపాయలు సార్ ఐదు వందలే కాదు అవసరం అంటారా నీకు వివరాలు వదిలేండి నేను ఇస్తాను అమ్మా వంద రెండు కానీ ఇందాక నాకు మడతెట్ట చెప్పు ఓహో కొట్టే ముందులా మడత పెడతారా ఏ చూపించవు సరే చూపించరా చూపించా మళ్ళీ చూపించా ఓ అదా చూడు చూడు అబ్బాయి ఎలా కాదండి మీరు ఎలా ఎలాగెడుతున్నారండి అలా కాదండి నాలుగు కొంచెం పైకి ఎత్తి అప్పుడు కొట్టాలి

నాకు అర్థం కాలేదు సార్ నెమ్మదిగా అన్నీ అర్థమవుతాయి కానీ నా కూర్చో కూర్చోరా పాడు పాడు గజాలా ఓకే వన్ మినిట్ సార్ మా వింత్ ఓకే ఓకే సార్ ఓకే

కోరే చాలా బాగుంది సార్ సాంగ్ ది స్టేట్ గోస్ట్ యూంది నేను వస్తాను సార్ కూ సరిగా ఎవరు గొక్క సార్ నాకు తెలియకడుగుతాను చిన్న క్లారిఫికేషన్ ఇప్పుడు పీకారండి? పీకేనండి ఆ గాని గారు గీరు అన్నందుకు ఏమిటి గజాల ఏమిటి రైలు రైతున్నారు రైతు పదాలు వాడు రమ్మంటున్నారండి వాళ్ళు రమ్మని వెళ్ళిపోతారు ఏమిటి ఆ మాట చెప్పడానికి మీకు సిగ్గు పరిస్థితులు వేరు బొక్కాయి ఏమిటండి పరిస్థితి ఏమిటి వాడుతోటి పదండి చెబుతా నా సంగతి తెలియదు మర్యాద గిర్యాదలో కూడా మాట్లాడద్దు నేను ఏమైనా గజాలు అనుకున్నావా ఏంట్రా రెచ్చిపోతున్నా రెచ్చిపోక ఏం చేస్తా కొడతావా కొడతావా కొట్టాలంటే పెద్ద ఆలోచించా చూసావా ఎంత సింపుల్ అవును రే ఈ సఫారీ నీకు అవసరం ఏంట్రా నచ్చలేదా సార్ మీకు పరమ చండాలంగా ఉంది ఇంకెప్పుడు వేసుకున్నా సార్ వేరబల్తి డబ్బు ఎందుకు సార్ వేరబల్తి మీకు తాడు ఇచ్చాయి బాబు నా మాటిని హ్యాండ్స్ ఫ్రీ సార్ బాబు సార్ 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 ఎక్కువ పర్లేదు కానీ ఓ పాట పాడరా ఇప్పుడు తీసి నాకు పాటలు రావు సార్ మరి ఏమొచ్చరా నీకు రావు సార్ ట్రైన్ ఎక్కాలంటే ఏమైనా రావాలండి ఎదవ సమాధానం చెప్పకుండా వచ్చో చెప్పు డాన్స్ అయితే లిక్లు పెట్టి మేనేజ్ చేస్తానండి చెయ్యి నాగరాజు గారు నువ్వు కూడా డాక్స్ చేయాలి సార్ నాకు కరెక్ట్ గా రాదు సార్ మూమెంట్ పర్ఫెక్ట్ గా ఉండదు తర్వాత మీరే ఇబ్బంది పడతారు ఇది సినిమా షూటింగ్ అనుకుంటున్నావా బొక్క మీద చెయ్యిపోయినా కొట్టినట్లే ఉంది నాగనాథ్ గారు

నువ్వు వచ్చావేంట్రా అవున్రా ఇది ట్రైన్ అనుకుంటున్నావా నీ సొంత కార్ అనుకుంటున్నావా ట్రైన్ ప్లాట్ఫామ్ మీద ఉంటే లో సోదేడతావా సోది నేనేమో నీకోసం రిస్క్ తీసుకోవాలా తప్పు నీ పెనాల్టీ మాదా అందరి దగ్గర కలెక్ట్ సార్ పితులు చెప్తున్నా ఈ భోగి హెడ్ మాస్టరా అవును రే ఇందాక అలా కొట్టేసావు ఏ అనుకుంటా మీరు మాట్లాడి ఎక్కడ నిద్ర లేకుండా ఫీల్ అవుతుంటే మీరు పడుకుంటారా అయ్యా కుదరవు ఇక మేము పొడకం చొక్కా పట్టుకుంటే నువ్వు ఎంత ఫీల్ అవుతున్నావు ముసలి నన్ను గోమే కొట్టాడు నేను ఎంత ఫీల్ అవ్వాలా ఇంగ్లీష్ చూసా రేపు తెల్లారేసరికి నీది ముసలి సాతి గెలంతో పోతే నా పేరు ఎంటేశ్వరరావు కాదు వైజాగ్ లో మాతో పెట్టుకోవాలి అందరూ మాయ పేరు శవాలు కూడా దొరకలేదు పీకిలు పీకిలు కోసే అట్లా జాగ్రత్త నువ్వు చంపేమంటే చంపాలా నువ్వు చచ్చినట్టు నీకు